మేలో సింహాల గణన, దాంట్లో మోడీ పేరు కూడా ఉంటుంది సింహాల గణనలో. మోడీకి ఇట్లా నడుచుకుంటా అంటే పెద్ద పెద్ద సింహాన్ని పెట్టిండ్రు పైన, పెద్ద సింహాన్ని పెట్టిండ్రు. అంటే ఈయన కూడా పులే కాబట్టి ఈయన సింహం, పులి కాదు అయ్యో సింహం. మేలో సింహాల గణన, జనాభా లెక్కలను లెక్కించే ప్రయత్నం జరుగుతలేదు కానీ ఈ సింహాలను గణిస్తానంట. అంటే తక్కువ సంఖ్యలో ఉంటాయి సింహాలు కాబట్టి తొందరగా అయిపోతాయని. గుజరాత్ ప్రాజెక్ట్ లయన్కు దగ్గర దగ్గర 2900 కోట్లు. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవంలో ప్రధానమంత్రి గిరి నేషనల్ పార్క్లో Modi safari, national referral centre wild లైఫ్కు శంకుస్థాపన. మొత్తానికైతే దేశంలో సింహాలు ఎన్ని ఉన్నాయని ఒక లెక్క కట్టే ప్రయత్నం జరుగుతుంది. ఆ సింహాలు ఎన్ని ఉన్నాయని లెక్క కట్టే ప్రయత్నంలో భాగంగా వాటి కోసం 2900 కోట్లను కేంద్ర ప్రభుత్వం కేటాయించినట్టు కూడా ఇక్కడ మోడీ గారు చెప్తున్నారు, స్వయంగా మోడీ గారే చెప్తున్నారు. ఎక్కడ సెంటర్ వైల్డ్ లైఫ్ శంకుస్థాపనలో భాగంగా ఈ ప్రకటన చేసిండు. అతి త్వరలో సింహాలను లెక్కించినట్టే భారతదేశంలో ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు అనే ఒక kula ganana సర్వేను కూడా చేపట్టండి. 2011లో చేసిన సర్వే మళ్ళీ ఇప్పటి వరకు జనాభా లెక్కలు లేవు. ఏదో తూతూ మంత్రంగా మా రాష్ట్ర సర్కారు చేసింది కానీ రాష్ట్ర సర్కారు చేసిన దాన్ని ఎప్పుడు కూడా ప్రాథమికంగా తీసుకోరు, కేంద్ర ప్రభుత్వం చేసిన లెక్కలనే ప్రాథమికంగా తీసుకుంటారు. కాబట్టి దయచేసి సింహాలను లెక్క పెట్టినట్టే మమ్మల్ని కూడా లెక్క పెట్టండి, మా లెక్కలేందో తేల్చండి ప్రధానమంత్రి మోదీ గారు.